హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం గమనిస్తే గనక మన చుట్టుపక్కల కొంతమంది డిఫరెంట్ మనుషులు ఉంటూ ఉంటారండి. వాళ్ళతో రోజు మనకి ప్రశాంతత లేకుండా, మనశ్శాంతి లేకుండా మనం మదన పడుతూనే ఉంటాం. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటాం. అవి ఎలా చెప్పాలో తెలియదు. చెప్తే చెప్పుడు మాటలు అంటారు. అలాగే దాచుకుంటే అది రోజు రోజుకి ప్రాబ్లం పెద్దదైపోతూ పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అటువంటి మనుషులు భార్యాభర్తల్లో కూడా ఉంటారు. ఎలాగంటే ఆడదానికి డబ్బు పిచ్చి, మగాడికి ఆడదాని పిచ్చి ఉండకూడదని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఈ వీడియో అందరూ చివరి వరకు చూడండి. ఎందుకు అంటే యథార్థ సంఘటన కూడా నేను చెప్తాను. మాకు తెలిసిన వాళ్ళలోనే ఇది జరిగిందండి. ఎలాగా అంటే ఇద్దరు మొగుడు పెళ్ళాలని చెప్పాను కదా, వాళ్ళు చాలా తోడు దొంగలు. అందులో భర్త వచ్చేసి ఒక ఆవిడ మీద, ఆమె విపరీతమైన అందగెత్తి, ఆమె మీద కన్నేసాడు. అంటే ఆ మొక్కదే కాదండి, వాడికి పెద్ద హిస్టరీ ఉంది. వాడు పెద్ద అమ్మాయిలు పిచ్చోడు. అదే చెప్తున్నా, ఈ అమ్మాయిలు పిచ్చి ఆడదాని పిచ్చి ఉంటే ఏమైపోతారు అంటే ఆఖరికి ఎలా పరువు పోద్దో మీకు వివరిస్తున్నాను. ప్రస్తుతం ఉన్న నేటి సమాజంలో భార్యాభర్తలు ఇద్దరూ తోడు దొంగలు అయిపోయారండి. పరిస్థితుల ప్రభావమా లేకపోతే డబ్బు ప్రభావమా కూడా తెలియదు. ఈ వీడియో ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, నేను ఉన్నది చెప్తున్నాను. భార్య భర్తకి సహకరిస్తుంది, అలాగే భర్త భార్యకి సహకరిస్తున్నాడు. ఇద్దరు తోడు దొంగలే అన్నమాట. బయటికి మాత్రం పతితుల్లాగా శుద్ధపోసల్లాగా కటింగ్ ఇస్తూ ఉంటారు, ముఖానికి రంగులు వేసుకుంటూ తిరుగుతూ ఉంటారండి. ఇటువంటి వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బతుకుండగానే మనిషిని చంపేస్తూ ఉంటారు. అది ఎలాగంటే కత్తితో పడవరు, గొడ్డలతో నరకరు, మానసికంగా చంపుతూ ఉంటారు. ఆడదానికి పిచ్చి, డబ్బు పిచ్చి, డబ్బు పిచ్చిందో ఇంకేం పిచ్చిందో మొగుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఏది చేసినా ఇద్దరు ఒకరికొకరు పట్టించుకోరు, ఒకరికొకరు క్వశ్చన్స్ వేసుకోరు, కలిసి బతుకుతూనే ఉంటారు. మరి అదేం కాపురమో తెలీదు. మగవాడు విపరీతమైన కామ కోరికలతో ఎంతో మంది ఆడవాళ్ళ మీద కన్నేస్తూ ఉంటాడు. వాడు బుద్ధి మారనే మారదు. అందరు మగవాళ్ళు అలా ఉంటారని చెప్పట్లేదండి. మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ మగవాళ్ళు ఇలాగే ఉంటారు. ఎలాగా ఆడది నాకు దక్కలేదు, వాడు చేస్తున్న పని ఏంటంటే అండి, కొన్నేళ్ళుగా కొన్నేళ్ళుగా వాడు చేస్తున్న పని ఆ అమ్మాయిని ఎలా ట్రాప్లో పెట్టాలి, ఆవిడ్ని ఎలాగా దగ్గర చేసుకోవాలి, ఎలా సెక్స్ చేయాలి, వాడి కోరిక ఎలా తీర్చుకోవాలి, ఇదే వాడు ఫోకస్ పెట్టి ఫుల్గా అలసిపోయాడు అనమాట. ఆవిడ ఏంటంటే కనీసం చూడనన్నా చూడకుండా పట్టించుకుపోయేసరికి వాడు ఒక సైకో అయిపోయాడు. ఈ రోజు మనం న్యూస్లో చూస్తున్న విషయమే. కానీ మన చుట్టుపక్కల కూడా ఇటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నానండి. వాడు సైకో అయిపోయి ఆవిడని ఎలా అల్లరి చేయాలి, ఆవిడ్ని ఎలాగ బ్లేమ్ చేయాలి, ఎలాగ ఇల్లీగల్ అఫైర్స్ అంటకట్టాలి, ఎలాగ రూమర్స్ క్రియేట్ చేయాలి అని చెప్పి పెళ్ళంతో కలిసి చేశాడండి వీడు. ఒక్కడే చేయలేదు, ఇద్దరు కలిపి చేసి ఆమెని అల్లరి చేసి ఇంట్లో ఉన్న మనిషిని ఎలాగా ప్రశాంతత లేకుండా చేద్దామని చెప్పి చివరకు వాళ్ళ ప్రశాంతతే చెడగొట్టుకున్నారండి. చెడగొట్టుకొని అందరిలో నవ్వులు పాలైపోయారు. ఆ అమ్మాయి తీరా ఎమ్మెల్యే గారి సహాయంతో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆడ ఉద్యోగం పోయేంత వరకు వచ్చిందన్నమాట, గవర్నమెంట్ జాబ్. కాళ్ళు పట్టుకొని బతిమలాడటం జరిగింది. కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తారు, కేసు వాపస్ తీసుకోండి అని పోలీసులు అమ్మాయిని కన్విన్స్ చేశారు. ఇదంతా నేను చిన్న మొక్కలో చెప్తున్నాను, కానీ వాళ్ళు ఈవిడికి ఎంత ప్రశాంతత లేకుండా చేశారో ఆమె ఒక్క పది రోజుల వరకు నిద్ర పరువు మొత్తం పోయింది. నిద్ర లేక అన్నం నీళ్ళు లేకుండా వాళ్ళు చచ్చిన శవాల్లో బతికారండి. ఇది మాత్రం నిజం మాట. చివరికి నేను చెప్పేది ఈ మెసేజ్ ఏంటి అంటే, కొంతమంది ఇటువంటి లఫూట్గాళ్ళు, ఇటువంటి కంత్రి ఆడవాళ్ళు ఒకరి ప్రశాంతత పోకూడదామని చెప్పి అత్యాశతో, కోరికతో, మదం పట్టి, పిచ్చెక్కి, డబ్బు పిచ్చితో చివరికి వాళ్ళ ప్రశాంతతే తీసుకుంటారు, వాళ్ళ పరువే పోగొట్టుకుంటారు. సమాజంలో వాళ్ళకి విలువ లేకుండా చేసుకున్నారు. వాళ్ళ బంధువుల్లో కానీ, చుట్టుపక్కల వాళ్ళున్న ఏరియాలో కానీ, తర్వాత వాళ్ళ పిల్లల్లో కానీ ఛీ ఇదేం బతుకు అనేటట్టు నీచమైన బతుకు బతుకుతున్నారన్నమాట. అదీగాక వాళ్ళ ఇళ్లలో ఉన్న వాళ్ళు, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళే వీళ్ళకి సపోర్ట్ చేయటం అన్నమాట. ఎందుకు అంటే వాళ్ళని పొమ్మంటారు కదా, వాళ్ళు కూడా నీచమైన బతుకు బతికి నిజాయితీ గల ఆడవాళ్ళని ఎలాగా ముద్ర వేయాలని చూస్తున్నారు. అటువంటి చెంబు మొహాలు, చేట మొహాలు మన పక్కన కూడా ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. ఆడవాళ్లే కదా అని జాలి చూపించామా, ఇప్పుడు దినకంత్రీలు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, పనికొస్తుంది.